బంజారా హిల్స్ లో మొత్తానికైతే చికోటి ప్రవీణ్ ఇక్కడ లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించారు. భారీ ఎత్తున పోలీసులు మోహరించారు. మాట్లాడదాం మనతో పాటు. నమస్తే.
నమస్తే అండి.
పెద్ద యుద్ధమే చేసినట్టు అనిపించింది మాకైతే చాలా రోజుల తర్వాత.
మా గుళ్ళు మేము మా దేశంలో, మా హిందూ దేశంలో, అత్యంత మెజారిటీ ఉన్న హిందూ దేశంలో మా మనుగడ సాధించుకోవడానికి ఇలా ప్రశ్నార్థకం ఉంది. ఇవాళ మేము గుళ్ళకు పోవాలంటే ఇబ్బందే, లోపల చూడాలంటే ఇబ్బందే. 12 ఎకరాల జాగల 100 గజాలు 150 గజాలలో ఉన్న గుడిని నిర్దాక్షిణంగా కూల్చిపడేసినారు. ఎందుకంటే ఈ పెద్ద జాగా ఎవరికో పట్టం కట్టాలి.
మీ ఎంట్రీతో సీన్ మారిపోయింది చూస్తే మొత్తం.
నేను ధర్మం గురించి పోరాటం చేయాలని నిశ్చయించుకున్నా. ఏడు వారి కంటే ఆడి
కబ్జా చేసి అమ్మేసే ప్రయత్నం
100% లేకపోతే ఏముంటదండి? 50-100 గజాల గుడి ఇయ్యనికి ఏం కష్టం? ఇలా ఎన్నో గుళ్ళు ఉన్నాయి, ఎన్నో మస్జిద్లు ఉన్నాయి, ఎన్నో దర్గాలు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి. మరి వాటికి ఇచ్చే స్థలం 12 ఎకరాల మూలకుంది గుడి కూడా. మరి మీరు ఎంత తప్పు అర్ధరాత్రి విగ్రహాన్ని తీసుకుపోవడము, ఒక శాస్త్రం ఉంటుంది, ఏదో అన్న పద్ధతి ప్రకారం చేయాలంటే హిందువుల మనోభావాలని కించపరచడమే వీళ్ళ లక్ష్యం. గుళ్ళపై దాడులు ఏం లేదు, ఆడ ఏముంది, మొత్తం కొలాప్స్ అయింది.
ప్రధాన డిమాండ్ ఏముంది?
ఆడ గుడి కట్టాలి, అమ్మవారి విగ్రహము పునఃప్రతిష్ఠ చేయాలి, శాస్త్రోక్తంగా చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. లేకపోతే మాత్రం ఘోరమైన ఓటమి పాలు చూస్తారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.